ప్రభు పేరిట మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు శుక్రవారం. శుక్రవారం ఉన్న ప్రత్యేకత, ఉపవాసం ఉన్నవారు దేవుడు పరిశుద్ధ గ్రంథం ద్వారా కొన్ని మాటలు. ఇర్మియా పద్దెనిమిదవ అధ్యాయం కొన్ని మాటలు. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు: నువ్వు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సార మీద పని చేయుచున్నాడు. కుమ్మరి జిగట మట్టితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా, ఆ జిగట మన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరొక కుండ చేసెను. అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. ఆమేన్. దేవుడు కొన్ని మాటలండి. ఎట్లయితే కుమ్మరి మట్టి తీసుకొని కుండ తయారు చేస్తున్నాడో ఒక్కోసారి పడిపోతుందండి. పడిపోయినప్పుడు మళ్ళీ తీసుకొని మళ్ళీ దాన్ని దాన్ని పాడు వేస్ట్ చేయకుండా మళ్ళీ దాన్ని సారా దాన్ని ఆయనకున్న తెలివితోని మరొక కుండ చేస్తాడు. దాన్ని మాత్రం వేస్ట్ చేయరు. అట్లే దేవుడు మనల్ని కూడా అండి భూమి మీద వేస్ట్గా మనల్ని తీసుకురాలేదండి. తప్పనిసరి మనం ఒక్కోసారి పడిపోవచ్చు. బంధువుల దగ్గర, మనం చేసే పని కాడ, మన కుటుంబంలో, మన బిజినెస్లో, మన వ్యాపారంలో అనేక విధాలు ఒక్కోసారి మనం పడిపోతాము. పడిపోయినప్పుడు దేవుడు లేడు, నన్ను దేవుడు చూస్తలేడు అనుకోవద్దు. ఎట్లయితే కుమ్మరి మట్టిని మళ్ళా తీసుకొని తన తన జ్ఞానంతోనే మళ్ళీ ఒక కుండను తయారు చేసినప్పుడు, దేవుడు జ్ఞానంతోనే దేవుడు స్వరూపంగా మనం పుట్టినప్పుడు దేవుడు మనల్ని ఎట్లా వదిలిపెడతాడండి? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోండి. ఒక్కసారి దేవుడి మీద మరొక్కసారి దేవుడిని అడగండి, ప్రభువా, ఒక కుమ్మరివాడే మట్టిని ఆ విధంగా ఒక కుండను తయారు చేసి మనుషులకు ఉపయోగకరంగా మారినప్పుడు, ఒక మట్టే ఉపయోగకరంగా మారినప్పుడు, మరి నీ రూపంగా నేను పుట్టినాను కదా, మరి నువ్వు నన్ను ఒక రూపంగా మార్చుకోవా, చెక్కుకోవా, నాలో లోటుపాట్లను కడిగివేయని నువ్వు బతిమాడితే తప్పనిసరి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడండి. దేవుడు ఈ కొన్ని మాటలు ఆశీర్వదించబడును గాక, ఇన్నవారు ఆశీర్వదించబడును గాక. ఆమేన్.